హలో నమస్తే, welcome back to our channel Nihira collection. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మళ్ళీ మీ ముందుకైతే బ్యూటిఫుల్ కుర్తీస్తోనే మీ ముందుకు వచ్చాను. అది 3XL kurtis అండి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ కుర్తీస్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసిన కుర్తీస్ అయితే సీరియల్స్లో అలా కూడా యూస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. 3XL సైజులో అవైలబుల్ ఉంది, మంచి రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్ ఉందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా? మీకు ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్తో మనం అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఓకే, హెవీ రేయాన్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. విత్ పాకెట్ వచ్చింది, వీటికైతే విత్ పాకెట్ అయితే వచ్చిందండి. ఓకే, పాకెట్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి కుర్తీ. 3XL size వాళ్ళకి అవైలబుల్లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మంచి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు చూడండి. ఇక్కడ పట్టీ టైప్లో ఇచ్చేసారు, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. పట్టీ టైప్లో ఇచ్చేసారు. మనకి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చింది. ఇది షోయింగ్ పర్పస్ కోసం మాత్రమే, బటన్స్ ఓపెన్ కావు, మీకు చెప్పాను కదా. విత్ పాకెట్ వచ్చింది. లెంత్ అయితే ఇంతవరకు ఉందండి, చాలా బాగుంది. ఓకే, చాలా ఫ్రీగా ఉంటుంది. ఇదైతే షింక్ కాదు, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సూపర్ అంటే సూపర్గా ఉంది. 450 రూపీస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. 450 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఒకవేళ 2 టాప్స్ తీసుకున్న వాళ్ళకైతే షిప్పింగ్ ఉండదు. 2 టాప్స్ తీసుకున్న వాళ్ళకి 2 టాప్స్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. సింగిల్ టాప్ తీసుకున్న వాళ్ళకి 450 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ విషయంలో అసలు ఇది ఇప్పుడు ఎక్కువగా సీరియల్స్లో యూజ్ చేస్తున్నారు ఈ క్లాత్, ఈ ఫ్యాబ్రిక్ టైప్ వచ్చేసి మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. 450 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇంకొక బ్యూటిఫుల్ కలర్తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. అదే అండి, మనంటే మెంతిపిండి కలర్ అంటారుగా, మెహందీ గ్రీన్ కలర్ ఆ టైప్లో ఉంది. ఈ కలర్ అయితే మెంతిపిండి ఎక్సలెంట్గా ఉంది అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. లైనింగ్ అయితే ఏమి రాదు, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. హెవీ రేయాన్ అండి, ఇది వచ్చేసి హెవీ రేయాన్. మనకి విత్ పాకెట్ వచ్చేస్తుంది, విత్ పాకెట్ వస్తుంది. మనకి సెల్ ఫోన్స్, కీ చైన్స్ అలా పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైజ్ వచ్చేసి ఓన్లీ 3XL మాత్రమే అవైలబుల్. ఓన్లీ 3XL వాళ్ళు మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? 3XL వాళ్ళకి మాత్రమే అవైలబుల్లో ఉంది. ఓకే, 2 టాప్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. సింగిల్ డ్రెస్ తీసుకున్న వాళ్ళు 450 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ పింక్ కలర్ అండి. పింక్ కలర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పింక్ కలర్ సూపర్ అంటే సూపర్గా ఉంది కలర్ అయితే. ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. బయట బాగా సెల్లింగ్ అవుతుంది, బయట బాగా ఎక్కువగా ఇష్టపడుతున్నారు ఈ ఫ్యాబ్రిక్ను వచ్చేసి. సూపర్ అంటే సూపర్గా ఉంది. మంచిగా రౌండ్ నెక్ వచ్చేసింది. ఇవి బటన్స్ వచ్చేసి ఓన్లీ షోయింగ్ పర్పసే, ఓపెన్ అయితే కావు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా థిక్గా ఉంది. మనకి ఫెయిర్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చారు. ఫెయిర్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్. మనకు బ్యాక్ కూడా హెవీ నెక్ వర్క్ ఇచ్చారు. డీప్ నెక్ అలా ఏమీ లేకుండా చాలా బాగుంది చూడండి. 450 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. 2 టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేసానండి. ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు ఆర్డర్ చేసుకున్నాక 4-5 డేస్లోనే మీ ఆర్డర్ అనేది, మీ కొరియర్ అనేది మీ ఇంటికి చేరుతుందండి. సేఫ్ అండ్ సెక్యూర్గా చేరుతుంది. ఓకేనా? మన దగ్గర వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are Google pay అండి. ఓకే, మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారా? టైటిల్లో నెంబర్ ఉంది 7993501157కి. ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు వెంటనే రిప్లై వస్తుంది. అవైలబుల్ ఉంటే నెక్స్ట్ డేనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేశాక నెక్స్ట్ డేనే నేనైతే డిస్పాచ్ చేస్తాను. మీరు 4-5 డేస్లోనే వచ్చేస్తుంది మీ కొరియర్ సేఫ్ అండ్ సెక్యూర్గా. ఓకేనా అండి? చాలా అంటే చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వచ్చేస్తాయి. ఓకేనా? బాయ్ అండి.